నమస్కారం. నేటి నుండి పార్లమెంటు వర్షాకాల సమావేశాలు ప్రారంభమవుతున్నాయి. చర్చల రచ్చలు జరుగుతాయా ఊహించుకోవచ్చు మనం. కనుక వర్షాకాల సమావేశాలు రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఒకటి నుండి మొదలుకొని ఆగస్టు ఇరవై ఒకటి వరకు సుమారు నెల రోజుల పాటు జరుగుతాయి. సెలవులు అవన్నీ పోతే ఇరవై ఇరవై ఐదు రోజులు మాత్రమే మిగులుతాయి. ఆ రకంగా చూస్తే మొత్తం మీద పార్లమెంట్ సమావేశాలు వేడి వేడిగా వాడివాడిగా జరిగే అవకాశం ఉందంటున్నారు. ఎందుకంటే ఇప్పటికే కారాలు మిరియాలు నూరుతున్న ప్రతిపక్షాలు ఇండి కూటమి ఇప్పుడు అవకాశం కోసం ఎదురు చూస్తుంది. ముఖ్యంగా ఆపరేషన్ సింధూర్ తర్వాత, అంటే పహల్గామ్ దాడుల తర్వాత, తర్వాత ఆపరేషన్ సింధూర్ తర్వాత ఈ మొదటి సమావేశాలుగా చెప్పుకొచ్చింది. ఈ రకంగా దీన్ని మరింత అగ్నికి ఆజ్యం పోసినట్టు ప్రతిపక్షాలు ఇప్పటికే ఆపరేషన్ సింధూర్లో ఏం జరిగింది అవన్నీ అడుగుదాం అనుకున్న సమయంలో ఉభయ పార్లమెంటు సమావేశాలు పెట్టాలని గతంలో డిమాండ్ పక్కన పెట్టి మోడీ గారు కేవలం అఖిలపక్ష సమావేశం మాత్రం పెట్టి ముగించారు. ఇప్పుడు మరొక అంశం కూడా దీనికి తోడైంది. ముఖ్యంగా డొనాల్డ్ ట్రంప్ నిన్న మనకు భారత్ పాకిస్తాన్ యుద్ధంలో ఐదు విమానాలు కూలిపోయిందని చెప్పి, అవి ఇండియాయా పాకిస్తాన్ అని చెప్పకుండా ఐదు విమానాలు కూలిపోయింది మాత్రం నాకు తెలిసింది, అంచనా ఏంటంటే అనుకుంటూ ఏ ఏ విమానాలు కూలిపోయినాయి, పాకిస్తాన్ కూలిపోయినా లేకపోతే ఇండియా కూలిపోయినా చెప్పకుండా చేసి చేయడం వల్ల మరొక అస్త్రాన్ని ప్రతిపక్షాలకు ఇప్పటికీ ఇచ్చేశారు. దాని మీద కూడా నిలదీస్తాం. అట్లాగే రెండోసారి కూడా ఇప్పటికే నాలుగు సార్లు నేను యుద్ధాన్ని ఆపినా అని, ఆ ఇద్దరికి ఆ ఇద్దరి దగ్గర అణు యుద్ధ అణుబాంబులు ఉన్నాయి కనుక అణుయుద్ధాన్ని ఆపగలిగిన అని చెప్పినట్టే నిన్న కాక మొన్న అది కూడా అదే మాట ట్రంప్ అంటున్నాడు. ఏమనంటే నేను యుద్ధాన్ని ఆపిన, దాన్ని వాణిజ్య ఒప్పందాల ద్వారా అడ్డుపెట్టి యుద్ధాన్ని ఆపిన, రెండు అణుశక్తి ఉన్న దేశాలే కదా, కొట్టుకుంటే రేపు పొద్దున ప్రపంచానికి నష్టం అని ఆపిన అని చెప్పి ఆయన అంటున్నాడు. రెండున్నాయి, యుద్ధాన్ని ఆయన ఆపిండా లేడా, ఆయన వల్లే మధ్యవర్తిత్వంలో ఆగిపోయింది అంటే గతంలో ట్రంప్ మనకు వ్యాఖ్యలను ఖండించిన మోడీ చూశాం. పేరు అమెరికా పేరు పెట్టకుండా ఎవరి మధ్యవర్తిత్వం లేదు, కేవలం పాకిస్తాన్ సైనికాధికారులు కోరడం వల్ల అక్కడ డీజీసీఏ వాళ్ళు మనకు ఇక్కడికి వచ్చే కల్లా మన యుద్ధ మన యుద్ధాన్ని ఆపడానికి సైనికాధికారుల మధ్య చర్చ జరిగింది, అంతకన్నా ఇంకోటి ఏం లేదని చెప్పి మన భారత ప్రధాని క్లియర్ క్లియర్ చేసిండు కూడా. కనుక అట్లా చూసుకుంటే ఇప్పుడు ఏదైతే ట్రంప్ అన్న మాటలకు కూడా రేపు కౌంటర్ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది మోడీకి. అట్లానే రేపు పార్లమెంట్లో కూడా ఈ ఆపరేషన్ సింధూర్లో మరి ట్రంప్ ప్రమేయం ఏంటి, కాల్పుల విరమణలో ఆయన ప్రమేయం ఉందా, మధ్యవర్తిత్వం నేర్పారా లేదా, అట్లాగే కూలిపోయిన విమానాలు భారత్వా పాకిస్తాన్వా తేల్చాల్సిన అవసరం ఉంది అనే మాట కూడా రేపు పార్లమెంట్ చర్చల్లో పెద్ద ఎత్తున కొనసాగే అవకాశం ఉంటుంది. దాంతోపాటు పద్దెనిమిది బిల్లులు పెండింగ్లో ఉన్నాయి, కొన్ని ఏమో పాతవి పెండింగ్లో ఉన్నాయి, కొన్ని ఏమో కొత్తగా ఐదారు బిల్లులు కొత్తగా ప్రవేశపెడదాం అనుకున్నారు. ఈ విషయంలో కూడా రేపు పార్లమెంట్లో ఏం చర్చ జరగబోతుంది తెలుసుకోవచ్చు. ముఖ్యంగా ఈ సంవత్సరంలోనే నవంబర్లో బీహార్ ఎన్నికలు, అట్లానే వచ్చే సంవత్సరం మొదట్లో పశ్చిమ బెంగాల్ ఎన్నికలు, తమిళనాడు తమిళనాడు రాష్ట్ర ఎన్నికలు కూడా వచ్చే సంవత్సరం జరగాల్సి ఉంది కనుక హాట్ హాట్గా ఇండియా కూటమి మరి కొంతవరకు ఇబ్బందుల్లో ఉన్నది కనుక దాన్ని ఎన్డీఏ కూటమి వైపు నెడుతూ దీన్ని ఒక రకంగా రాజకీయ రచ్చగా మార్చే అవకాశం కూడా ఉంటుంది అనుకుంటున్నాను. ముఖ్యంగా బీహార్లో ఇది మన సా ఎలక్షన్ కమిషన్ చేపట్టిన సమగ్ర ఓటర్ లిస్టు సవరణ ఏదైతుందో ఇంటెన్సివ్ ఓ రకంగా చెప్పాలంటే దాదాపు ఇరవై ఏళ్ళ తర్వాత జరుగుతుంది ఇంటెన్సివ్ ఏది సర్వే. దానిలో చాలా వరకు ఆధార్ కార్డులు చెల్లవని, అంతకు ముందే రెండు వేల మూడు నుంచి ఏమైనా ఆధారాలు ఉంటే ఓటర్ లిస్టులో పేరున్నా ఇవన్నీ చూపించమని, ఎపిక్ కార్డుగా ఉన్నా చూపించమనే మాట వస్తున్నది. అది కనుక ఒకవేళ నిజమైతే అప్పుడు ఏమవుద్దంటే చాలామంది ఓట్లు పోయినాయి అంటున్నారు. ఇప్పటికే నలభై లక్షల మంది ఓటర్లను బీహార్లో తీసేసినారని అంటున్నారు. కానీ చాలామంది వలసపోయిన వాళ్ళు, చనిపోయిన వాళ్ళు, దీర్ఘకాలికంగా ఆయా గ్రామాల్లో ఉండని వాళ్ళు మాత్రం ఓట్లు తీసేస్తున్నాం. ముఖ్యంగా డ్యూయల్ ఓట్స్ అంటే పట్టణాల్లో, నగరాల్లో, గ్రామాల్లో ఉన్న ఓట్లు రెండు చోట్ల మూడు చోట్ల ఉన్న ఓట్లు మాత్రం తీసేస్తున్నాం, అది తప్పదు కదా అని ఎలక్షన్ కమిషన్ సమర్థిస్తుంది. ఇప్పటికే హై సుప్రీంకోర్టు కూడా దీని మీద సుప్రీంకోర్టుకు వెళ్ళిన ప్రతిపక్షాలు వాళ్ళని ప్రశ్నిస్తూ సుప్రీంకోర్టు కూడా ఒక వివరణ ఇచ్చింది. ఈ summary survey incentive intensive intensive summary division మనం దానికి కాదనలేము, ఎలక్షన్ కమిషన్ హక్కే. కానీ పౌరసత్వం నిర్ణయించే హక్కు మాత్రం వాళ్ళకి లేదు కనుక ఏదైనా సరే ఈ సర్వే కొనసాగుతుంది. దీనిలో అక్రమాలు ఉంటే తప్పనిసరిగా తొలగించాల్సిందే. ఓటర్ లిస్టుల సవరణ ఎలక్షన్ కమిషన్ బాధ్యత కాకపోతే ఎవరిది అవుతుంది, ఖచ్చితంగా వాళ్ళు చేస్తారనే మాట ఇటు సుప్రీంకోర్టుకు అంగీకరించింది. కనుక ఈ పేరు మీద మళ్ళీ ఎవరైనా కోర్టుకు పోతారా? అట్లానే దీని మీద కూడా అందులో ముఖ్యంగా ఆధార్ కార్డు పరిగణలోకి తీసుకోము అని ఒక మాట అంటున్నారు. ఇప్పటికీ ఆధార్ కార్డులో చాలా చేర్పులు మార్పులు జరిగినాయి. మొన్నటికి మొన్న రేపు ఆగస్టు ఒకటి నుంచి కనుక ఆగస్టు మనకు ఈ ఆధార్ కార్డులు కొత్తగా తీసుకునే వాళ్ళందరికీ కూడా ఆధార్ కార్డులో తండ్రి పేరు కానీ భర్త పేరు కానీ తీసేస్తున్నారు. అట్లానే పుట్టినరోజు, పుట్టేటు నెల ఈ రెండు తీసేసుకుంటూ ఓన్లీ ఇయర్ ఆఫ్ బర్త్ అని మాత్రమే పెడుతున్నారు. దానివల్ల రేపు కనీసం ఏజ్ ప్రూవ్ ప్రూవ్ పనికిరాదు, ఏజ్ మన వయసు నిర్ధారణకు పనికిరాదు. ఇది దేనికి మనకు వస్తుంది? అడ్రస్లో కూడా కేవలం అంటే ఇప్పటిదాకా ఇప్పటిదాకానే తండ్రి పేరు తీసేసి కేర్ ఆఫ్ అని పెడుతున్నారు, యజమాని పేరు పెట్టి పెట్టే బదులు. అట్లాగే అది కూడా పోతుందంటే మరి ఆధార్ కార్డు పనికిరానిదిగా తయారు చేయడానికి ఒక ప్లానా, ఇవన్నీ పనికొస్తున్నాయి. ఇంకోటి పదకొండు రకాల కార్డులు అంటున్నారు. చాలామంది పాస్పోర్ట్ ఉండదు. వాళ్ళు చెప్పిన ఎలక్షన్ కమిషన్ చెప్తున్న సంగతి దేశవ్యాప్తంగా చేస్తామనుకుంటూ ఆధార్ కార్డు తప్ప మిగతా అంటున్నారు. వాళ్ళు ఉద్యోగి అయితే ఉద్యోగి కార్డు, లేకపోతే ఏదైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చిన కార్డు చెల్తాయట, పాస్పోర్ట్ చెల్తుందట, ఓటర్ లిస్టులో పేరుంటే ఓటర్ లిస్ట్ కార్డు చెల్లదంటున్నారు. కనుక ఆ పదకొండు కార్డులు లేని వాళ్ళు దేశంలో సగం మంది ఉంటారు. నాకే ఉదాహరణకు నేను అడ్వకేట్ను, నాకు ఈ కార్డులు ఏవి లేవు, ప్రభుత్వ పథకాలు అందుకునేవి లేవు, మనకు ఏదైనా లబ్ధి పొందింది లేదు. కనుక మరి ఏ రకంగా చూస్తారు? కనుక ఖచ్చితంగా చాలామంది ఓటర్లు మరి ఓటర్ లిస్టును తొలగించబడే అవకాశం ఉంటుంది. కనుక అట్లా కాకుండా ఆధార్ కార్డు కూడా పరిగణలోకి తీసుకోవాలి. లేకుంటే ఏదైనా గుర్తింపు కార్డు, అది ప్రొఫెషన్లో ఉన్న గుర్తింపు కార్డు కానీ ఏదైనా సరే ప్రయత్నం చేయాలి తప్ప రెండు వేల మూడు నుంచి పౌరసత్వాన్ని నిరూపించుకునే బాధ్యత మీది అంటే సగం మంది ఓటర్లు పోతారు. ఒకటి మాత్రం నిజం, ఎందుకంటే ఓటర్ లిస్టులో సవరణ జరిగితే మాత్రం తప్పక ఈ అయితే రెండు చోట్ల మూడు చోట్ల ఉన్న వాళ్ళది, అలాగే చచ్చిపోయిన వాళ్ళ ఓట్లు, లేకపోతే గ్రామంలో పర్మనెంట్గా లేని వాళ్ళ ఓట్లు, గ్రామంలో కానీ పట్టణాల్లో కానీ అక్కడి అడ్రస్ మారి ఇంకో దగ్గర ఎన్రోల్ చేసుకొని అక్కడ ఇక్కడ ఇక్కడ మూడు చోట్ల నాలుగు చోట్ల ఉన్న వాళ్ళ ఓట్లు, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో అయితే ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో రెండు చోట్ల ఉంటాయి, ఆంధ్రప్రదేశ్లో రెండు చోట్ల తెలంగాణలో రెండు చోట్ల ఉన్న ఉన్న వాళ్ళు కూడా కనపడుతున్నారు. కనుక ఈ రకంగా చూస్తే ఓటర్ లిస్టులో సవరణ అనేది మంచిదే, చేయడం కరెక్టే. కానీ దీని ఆధారం చేసుకొని రేపు ఓటర్ లిస్టులో పేర్లు తగ్గించాలని, సంఖ్య తగ్గించాలని చేస్తే కష్టం. కనుక రేపు పొద్దున పార్లమెంట్లో దీని మీద కూడా బీహార్లో ఎన్నికల ఓటర్ లిస్టులో సవరణ మీద కూడా పెద్ద ఎత్తున దుమారం లేవుద్ది అనుకుంటున్నాను. ఇవన్నీ రేపు ప్రతిపక్షాల సవాళ్లకు ప్రతి సవాళ్ళు ఎదురవుతాయి. అట్లాగే ప్రభుత్వం కూడా దాన్ని ఎట్లా డిఫెండ్ చేసుకుంటుంది, ఏ రకంగా చూద్దాం. పార్లమెంట్ సమావేశాలు మొదలైన తర్వాత అను మంచి ఆరోగ్యకరమైన ప్రజోపకరమైన చర్చలు జరుగుతాయా, లేకపోతే దీని బదులు వాళ్ళ గొడవలు పెట్టుకొని మరి చర్చలు కాక రచ్చలుగా మారుతుందా, రచ్చబండగా మారుతుందా చూడాలి. ఏం చేస్తారో చూద్దాం. నమస్కారం.